తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa డబ్బులైతే పడని వారికి ఎవరైతే ఉన్నారో మీ అందరికైతే పెద్ద శుభవార్త అనమాట. రైతుల ఖాతాల్లో డబ్బులైతే విడుదల చేసినట్టు మనకి రేవంత్ రెడ్డి గారు అయితే మనకైతే స్పష్టత అయితే ఇచ్చారనమాట. ఆనందాల్లో రైతులు అంటూ చెప్పేసి మనకైతే ఈరోజు వార్తల్లో అయితే మనకైతే రావడం అయితే జరిగింది. మీ అందరికీ స్పష్టంగా ఈ రోజు అయితే రైతు బంధు డబ్బులు అనేవి అయితే ఎప్పుడు పడబోతున్నాయి, అలానే ఈ రోజు ఎన్ని గంటలకు మీ ఖాతాల్లో డబ్బులు అనేవి జమ అవబోతున్నాయి అని చెప్పేసి అయితే స్పష్టంగా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మీరు తప్పకుండా ఈ వీడియోని అయితే ఒక లైక్ చేసి మిగతా మీ రైతు సోదరులకైతే షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. మనం ఇక ఆలస్యం చేయకుండా అయితే అసలు రైతు బంధు అమౌంట్ అనేది ఈ రోజు ఎన్ని గంటలు పడుతున్నాయి, ఏ జిల్లాల వరకు పడుతున్నాయి, ఎవరెవరికి అమౌంట్ అయితే పడుతున్నాయి అని చెప్పి స్పష్టంగా అయితే మనం అయితే మాట్లాడుకుందాం. అలానే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, రైతు బంధు అమౌంట్ విషయంలో ఇంకొక అప్డేట్ ఏంటంటే అమౌంట్ అనేది ప్రతి ఒక్కరికి విడుదల చేశారు. అవి ఇక్కడ చూసుకోవచ్చు, అన్ని జిల్లాల వారికి ఒకేసారి అయితే అమౌంట్ అయితే పడబోతున్నాయి అనమాట ఈరోజు. అయితే ఇక్కడ ఆగస్టు పదిహేనులోగా రైతు బంధు పడుతున్నాయా అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. మనకు ఆగస్టు పదిహేను లోపే మన అందరికైతే అమౌంట్ అయితే ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరికి రైతు భరోసా డబ్బులు ఏవైతే ఎకరానికి పదిహేను వేల చొప్పున అయితే విడుదల చేస్తామని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే చెప్పిందనమాట. మీరు ఇక్కడ చూసుకోండి, ఈ పథకం ద్వారా ఒకే ఎకరానికి రెండు ఎకరాలు రెండు ఎకరాల సీజన్ కలిపి పదిహేను వేల రూపాయలు అయితే కౌలు మేమైతే విడుదల చేస్తామని చెప్తున్నారు. కౌలు రైతులకు కూడా అంతే మొత్తాన్ని రైతు కూలీలకైతే పన్నెండు వేలకైతే చొప్పున అయితే అందజేస్తామని చెప్పి అయితే ప్రకటించింది. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే రెండు సీజన్లు కలిపి ఎకరానికి పదిహేను వేలు అయితే విడుదల చేస్తాం. అలానే ఇంకోటి ఏంటంటే రైతు కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పన్నెండు వేలు చొప్పున అయితే విడుదల చేస్తామని చెప్పారనమాట. అలానే కౌలు రైతులకు కూడా అంతే మొత్తం అమౌంట్ అనమాట. రెండు సీజన్లు కలిపి పదిహేను వేలు కౌలు రైతులకు కూడా అందజేస్తామని చెప్పేసి స్పష్టత ఇచ్చారు. అయితే ఇంతకుముందులాగా ఈ ధరణి పోర్టల్ ఇలాంటివి అయితే ఏం లేవు. డైరెక్ట్ అమౌంట్ అనేది అయితే ఎవరైతే రైతు భరోసా కావాలనుకున్నారో వాళ్ళందరికీ డైరెక్ట్ అయితే విడుదల చేస్తామని చెప్పి చెప్పారనమాట. అమౌంట్ ఈ రోజు నుంచి విడుదల చేశారు కాబట్టి ఈ రోజు రేపట్లో ఈ రెండు రోజుల్లో మీ అందరి ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుంది. అమౌంట్ వచ్చిన వెంటనే నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, అన్న అమౌంట్ వచ్చిందని చెప్పేసి అయితే. ఓకే, మీకు ఈ వీడియోలో మంచి శుభవార్త అందింది అనుకుంటున్నా. అందినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి.